చూడండి, వినాయకుడిని కూర్చోబెట్టుకోవడానికి దత్తాత్రేయ స్వామి ఒక్కొక్కరు ఉంటారా, స్వామిని కూర్చోబెట్టడానికి చిన్న పీటలు ఇవి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఎంత చీపో చూడండి. ఇవి పదిహేను రూపాయలే. ఇవి మా ఇది మాత్రము డెబ్బై రూపాయలు. ఇవి మాత్రం ఇరవై రూపాయలు అండి. ఎంత అందంగా ఉన్నాయో, నాకు బాగా నచ్చాయి. వీటి మీద అమ్మవారిని కూర్చోబెట్టి పూజ చేస్తే ఎంత బాగుంటుందో అనిపించేసింది. అమ్మవారికి, విష్ణుమూర్తికి, మన ఇంట్లో ఎలాగో మీనాక్షి తల్లి ఉంది కదా, ఆ అమ్మకి అందరికి వేయడానికి ఈ దండలు, మాలలు, చిన్ని చిన్ని మాలలు వేసి కూడా చూపిస్తా మీకు. ఒకసారి అమ్మవారిని కూర్చోబెట్టి వేసి చూపిస్తాను చూడండి. లక్ష్మీ అమ్మవారికి, మీనాక్షి అమ్మకి. మనము జపం చేసుకునేటప్పుడు ఎవరు చూడకూడదు అనమాట మాలని, అందుకోసమని ఈ బ్యాగ్ కొన్నాను. చూడండి ఎంత అందంగా ఉందో. మాలాంటి వాళ్ళు మేము జపం చేసుకునే దానికి వినియోగించుకుంటాము. ఇంకా కొంతమంది పిల్లలు ఏదైనా సెల్లు, డబ్బులు వేసుకొని అందంగా పట్టుకునేదానికి కూడా బాగుంటుంది. నేను మాత్రం జపం చేసుకునే దానికి బాగుంటుందని తీసుకున్నానండి. ఇంకెందుకైనా కూడా మీరు వాడుకోవచ్చు. బ్యాగ్ పోట్లీ బ్యాగ్ అని అంటారు హిందీలో. చూడండి బాగుందా? నాకు భలే నచ్చేసిందండి, తెగ నచ్చేసింది. అమ్మవారికి చీరలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అమ్మవారికి కట్టడానికి చీరలు, డ్రెస్సులన్నీ మేము శుక్రవారం రోజు అభిషేకం చేసి అలంకరిస్తూ ఉంటామండి. లక్ష్మీ అమ్మకి, మీనాక్షి తల్లికి. ఇదిగోండి చూడండి, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు, వినాయకుడు, వాళ్ళందరికీ దేవుళ్ళకి అలంకరించేదానికి అందమైన వస్త్రాలు ఇక్కడ అమ్ముతుంటారండి. తీసుకున్నాము, చాలా బాగున్నాయి ఇవి, నాకు చాలా నచ్చాయి ఇవన్నీ. పావడ అన్నమాట, పావడ కట్టి మళ్ళీ పైట వేసేదన్నమాట. చూడండి కట్టడానికి ఇట్లా ఎంత అందంగా ఉందో చూడండి. నాకు వీటిని చూసి చాలా హ్యాపీ అయిపోయిందండి. మారేడుకాయ అండి, చూడండి, ఇది మారేడుకాయ, చాలా మంచిది. ఇందులో మనము రంధ్రం చేసి విభూది వేసుకొని రోజు మనం మొహాన్ని పెట్టుకుంటే మహాతల్లి లక్ష్మీదేవి మనల్ని కరుణించి కటాక్షించి మన దగ్గరకు వస్తుంది తల్లి లక్ష్మి. చూడండి మారేడుకాయ, ఇందులో విభూది వేసుకొని రోజు మనం నుదుట పెట్టుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పెట్టు, పిల్లలు అందరూ పెట్టుకుంటే మంచిది.
నా చిన్ననాటి ఒక విషయము, మా అమ్మమ్మ గారు ఏం చేసేవారంటే మారేడుకాయని పండిన కాయని తెచ్చి అప్పుడు కట్టెలు పెట్టి పొయ్యి మంటేసేవాళ్ళు కదా. ఆ వంట అంతా అయిన తర్వాత నిప్పుల్లో ఈ మారేడుకాయని పెట్టేసేదన్నమాట. అది బాగా ఉడికి ఇది అవుతుంది, గుజ్జు అవుతుంది అనమాట. దాన్ని తీసి తలకు పెట్టుకొని స్నానం చేసేవారు. చాలా బాగుంటుందని తలకు పెట్టుకొని స్నానం చేసేవారండి. ఆ రోజుల్లోనే ఈ విధంగా ఈ మారేడుకాయని వాడేవారు. ఫలం అండి ఇది, శ్రీఫలము చూడండి. అమ్మవారి ఇది సముద్ర సముద్ర ప్రాంతాలలోనే దొరుకుతాయంటండి. ఇది టెంకాయ ఆకారంలో టెంకాయ లాగానే ఉంటుంది చూడండి. మూడు కన్నులు ఉన్నట్టు పీచు కూడా ఉంటూనే ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది. ఒక కన్ను మాత్రమే ఉంటుందంటండి ఇది. ఇదిగో ఒక కన్ను మాత్రమే ఉంటుందంట. అంత టెంకాయ ఆకారంలోనే ఉంది. మన పెద్ద ఉసిరికాయ ఎంత ఉంటుందో అంతే పరిమాణంలో ఉంది. ఈ ఈ నా ఈ శ్రీ శ్రీఫలము ఎక్కడ ఉంటే అక్కడ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. ఇది లక్ష్మీదేవి సముద్రంలో పుట్టినట్లే ఇది కూడా సముద్రంలోనే పుట్టింది. అందుకోసం లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైన శ్రీఫలం అన్నమాట. అంతే కదండి, మనకు కూడా మన అమ్మగారు ఊరు, మన అమ్మగారు వాళ్ళు అంటే ఎంత ప్రీతి ఉంటుందో ఆ తల్లికి కూడా అలాంటి ప్రీతే కలిగి ఉందన్నమాట లక్ష్మీ అమ్మవారికి కూడాను. చూడండి చాలా బాగుంది. అంతా కొబ్బరికాయ మాదిరే ఉందండి చిన్నగా. నార్త్లో కృష్ణ పరమాత్ముడికి వేసే డ్రెస్సులు అన్నమాట. ఇది కింద వేసేది కావాతి అంటారండి. ఇవి చూడండి, ఇది కింద వేసేది, ఇది పైన పైన వేసుకునేది, ఇది తలపాగాలాగా చుట్టేది. ఎంత అందంగా ఉన్నాయో చూడండి డ్రెస్సులు. తర్వాత ఇంకొకటి చూడండి, ఇది కూడా పావడ కట్టడానికి పావడ ఎంత అందంగా ఉందో చూడండి. ఇది పెద్ద ఆసనం అండి. ఇది దేవుళ్ళని మొత్తం అందరినీ కూర్చోబెట్టడానికి ఇది ఒక పెద్ద ఆసనం అన్నమాట. చూడండి ఎంత అందంగా వచ్చున్నాయి, ఎంత చూడండి స్వస్తిక్కు కలుషము అట్లాంటివంతా వేసి ఎంతో అందంగా ఉన్నాయి చూడండి. క్లాతులు చాలా బాగున్నాయి, భలే నచ్చింది నాకు. చూడండి ముత్యాల మాలలు ఉన్నాయి చిన్నవి, చూపిస్తానుండండి. చూడండి ఇవి వాడుతున్నాము, వేస్తున్నాము అమ్మవారికి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి ముత్యాల మాలలు. మన మీనాక్షి తల్లికి, లక్ష్మీ అమ్మవారికి, మన దత్తుడికి అందమైన మాలలు. సంతోషపడుతూ ఉంటాను. దేవుడికి పువ్వులు ఇలాంటి దండలు వస్త్రాలు వేసి నేను చాలా ఆనందపడుతుంటాను. ఇదిగోండి మంగళసూత్రం అన్నమాట. ఇది అమ్మవారి మంగళసూత్రం.
గాజుల మాల ఇదిగోండి, లక్ష్మీ అమ్మవారికి గాజుల మాల చూడండి, చూస్తారు కదా. ఇవి సెంట్లు అండి, ఇవి సెంటు చూడండి, చాలా బాగుంటుంది. ఈ సెంటుని ఏ ఏ ఏ ఫ్లేవర్ మీకు ఇష్టమైతే అవి తీసుకోండి, ఏ సువాసన మీకు ఇష్టమైతే అవి తీసుకోండి. దాన్ని కుంకుమలో కొంచెం కలిపి అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో కుంకుమ పూజ చేస్తే చాలా మంచిది. మంచి సువాసన ఉండే దగ్గరికి లక్ష్మి ఆకర్షింపబడుతుంది. కాబట్టి ఈ విధంగా మంచి సెంట్లు తీసుకొని మీరు మీకు నచ్చిన సువాసన కలిగిన సెంటుని తీసుకొని కుంకుమలో కొంచెం కలపండి. కొన్ని డ్రాప్స్ వేసి బాగా కలిపేసేసి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. ఓకేనా? మేమైతే ఇవి తీసుకున్నామండి. ఇదిగోండి, ఇవన్నీ తెచ్చుకున్నాము చేసుకోవడానికి. ఇది ఓపెన్ చేసి చేస్తున్నాము. ఇదిగోండి, ఇవి తెచ్చుకున్నాము మేము అమ్మవారికి. ఇక్కడ పచ్చకర్పూరం అండి, పచ్చకర్పూరము వెంకటేశ్వర స్వామికి నామాలకు పెట్టుంటున్న అలాంటి పచ్చకర్పూరం అండి ఇది. ఇది కూడా హారతి ఇవ్వడానికి, కుంకుమలో కలుపుకోవడానికి చాలా మంచిది. చూడండి, ఇక్కడ నార్త్లో అయితే ఈ పచ్చకర్పూరమే దొరుకుతుందండి, మన లాంటి కర్పూరం దొరకదు ఇక్కడ. చూడండి, మేము కూడా తెచ్చుకున్నాము. కుంకుమలో కొంచెం కలుపుకోవచ్చు, గంధంలో కొంచెం కలిపి దేవుడికి బొట్టు పెట్టచ్చు, చాలా మంచిది. ఇది చాలా సువాసన, హారతి కూడా మంచిదండి. ఇది దీంతో ఇస్తే కొద్దిగా చేయొచ్చు హారతి. ఓకేనా? ఇదండి హోమం చేసుకునేదండి. ఇది హోమం చేసుకునేదానికి వినియోగిస్తారు దీన్ని. దీన్ని ఎలా వినియోగించాలో చూపిస్తాను, ఇప్పుడు కాదు, ఇంకొక వీడియోలో చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి. ఇలాగే ఇది హోమంలో వేసుకునే ద్రవ్యం అన్నమాట ఇది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకేనా? నాకు తెలిసిన వరకు చెప్తుంటాను.
అమ్మవారికి ఎలా డ్రస్సు చీర కడుతున్నాను. వెనక ఇలా ముడేసేసుకోవాలండి, మన పావడాకు ముడేసుకుంటున్నా అట్లాగా ఇట్లా టైట్గా ముడేసుకోవాలి.
ఎంత ముచ్చటగా ఉందో బంగారు తల్లి. ఇదిగోండి అమ్మవారికి మంగళసూత్రం, ముత్యాల మాల, ముత్యాల మాలలండి. చూడండి, ఇలా అలంకరించుకుంటామండి. ఇప్పుడు మంచి కుంకుమలో అంతా కలిపి సుగం సుగంధమైనటువంటి పన్నీరు కలిపి సెంటు కలిపి పూజ చేసుకోవచ్చు.